ఓకే చెప్తా.
తీసుకెళ్తారు.
తీసుకెళ్ళిపోతారా?
ఎవరు?
దీంట్లో మామూలుగా మామూలు అగ్గిపుల్లకి మామూలుగా అగ్గిపుల్లకి వేసేస్తే మండిపోతుంది. దాంట్లో దాంట్లో మండిపోతుంది.
అగ్గిపుల్ల తీసి మండిపోద్ది.
ఆ దగ్గర అగ్గి పెట్టాను, ఆ దగ్గర
అగ్గిపెట్టి లోపల.
ఒక అగ్గి పెట్టాను.
మమ్మల్ని కూడా అడగండి వైన్ షాప్లో వాళ్ళని. మరి మేము అమ్ముకోకుండా ఏడ బతకాలి? బయట అమ్మితే బయట రావట్లేదు జనాలు.
రోడ్డు, అది షాపులు, అది స్కూల్, కాలేజీ, ఇల్లు, మధ్యలో ఇది.
వైన్ షాపులను వెంటనే, ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి వైన్ షాపులను వెంటనే, కాలేజీలకి స్కూల్కి దగ్గర పెడుతున్న వైన్ షాపులను నిబంధనలు ఉల్లంఘిస్తున్న వైన్ షాపులను వెంటనే తొలగించాలి. వైన్ షాపులను వెంటనే తొలగించాలి. మెయిన్ రోడ్డు కానుకోనున్న వైన్ షాపులను వెంటనే రద్దు చేయాలి. వైన్ షాపులను, బెల్ట్ షాపులను వెంటనే, ప్రజలకి రక్షణ కల్పించాలి. ప్రజలకి రక్షణ కల్పించాలి. ప్రజలకి రక్షణ. నివాస ప్రాంతాల్లో వైన్ షాపులు వెంటనే, నివాస ప్రాంతాల్లో వైన్ షాపులను వెంటనే తొలగించాలి. నివాస ప్రాంతాల్లో వైన్ షాపులను వెంటనే, కాలేజీలకు దగ్గర వైన్ షాపులను వెంటనే, స్కూళ్ళకు దగ్గర వైన్ షాపులను వెంటనే, ప్రజలకు ఇబ్బంది కలిగించే చోట వైన్ షాపులను వెంటనే, కాలేజీలో గుళ్ళ దగ్గర వైన్ షాపులు, ప్రజల నివాస ప్రాంతాల్లో వైన్ షాపులు, ప్రజలకు హాని కలిగించే వైన్ షాపులు, కాలేజీల దగ్గర వైన్ షాపులు, ప్రజల నివాస ప్రాంతాల్లో వైన్ షాపులు, కాలేజీకి మెయిన్ రోడ్డు మీద ఉన్న వైన్ షాపు, ప్రజలకి నివాస ప్రాంతాల్లో ఉన్న వైన్ షాపుల్ని, ప్రజలకి నివాస ప్రాంతాల్లో ఉన్న వైన్ షాపుల్ని, ప్రజలకి నివాస ప్రాంతాల్లో ఉన్న వైన్ షాపుల్ని తొలగించాలి.
అది కనపట్లేదు, పెడతాను.
వైన్ షాపుల్ని వెంటనే తొలగి తొలగించాలి. కాలేజీల దగ్గర పెడుతున్న వైన్ షాపుల్ని వెంటనే, నివాస ప్రాంతాల్లో పెడుతున్న వైన్ షాపుల్ని వెంటనే, ప్రజలకు ఇబ్బంది కలిగించే వైన్ షాపుల్ని వెంటనే, విద్యార్థులకు ఇబ్బంది కలిగించే వైన్ షాపుల్ని వెంటనే, మెయిన్ రోడ్డు పక్కన పెడుతున్న వైన్ షాపుల్ని వెంటనే, ప్రజలకు హాని కలిగించే వైన్ షాపుల్ని వెంటనే, కాలేజీలకి దగ్గర పెడుతున్న వైన్ షాపుల్ని వెంటనే, ప్రజలకి నివాస ప్రాంతాల్లో పెడుతున్న వైన్ షాపుల్ని వెంటనే తొలగించాలి. వైన్ షాపుల్ని వెంటనే తొలగించాలి.
ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ వైన్ షాపులను వెంటనే, ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తున్న వైన్ షాపులను వెంటనే, ప్రభుత్వ నిబంధనలకు ఉల్లంఘిస్తున్న వైన్ షాపులను వెంటనే, ప్రభుత్వ నిబంధనలకు ఉల్లంఘిస్తున్న వైన్ షాపులను వెంటనే, కాలేజీల స్కూల్కి దగ్గర పెడుతున్న వైన్ షాపులను వెంటనే, నివాస ప్రాంతాలకు దగ్గరగా పెడుతున్న వైన్ షాపులను వెంటనే, నివాస ప్రాంతాలకు దగ్గరగా పెడుతున్న వైన్ షాపులను వెంటనే, నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి వైన్ షాపులను వెంటనే.
అండి. ఇక్కడ వైన్ షాప్ పెట్టడం వంద మీటర్ల దూరంలో కూడా లేకోకుండా కాలేజీలకి అలాగే నివాస ప్రాంతాలకి దగ్గరలో పెడుతున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
విస్సన్నపేట ప్రధాన రహదారి ఏకొండూరుకు సంబంధించినటువంటి మెయిన్ రోడ్డుకు ఆనుకొని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూలు కాలేజీలో సుమారుగా ఒక ఆరు వేల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఇదిగో నివాస ప్రాంతాలు, అలాగనే వెనకాల కాలేజీ కనీసం వంద మీటర్ల దూరంలో లేకుండా ఈరోజు నూతన ప్రారంభం అనే చెప్పే పేరుతో వైన్ షాప్ ఇక్కడ ప్రారంభం చేస్తా ఉన్నారు. ప్రభుత్వాన్ని ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ఈరోజు వైన్ షాపు ఇక్కడ కాలేజీల దగ్గర నివాస ప్రాంతంలో పెడుతున్నా ఉన్నారు. దీన్ని వెంటనే తొలగించకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చేస్తామని చెప్పేసి వైన్ షాపుని మొత్తాన్ని దిగ్బంధం చేసి పగలగొడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయకుండా వైన్ షాప్ పథకాలను అమలు చేస్తా ఉంది. ఇది నిక్కచ్చిగా అమలు చేస్తా ఉంది. ఈ రోజు విస్సన్నపేట మండలంలో ఇప్పటికే నాలుగు వైన్ షాపులు, ఇది వస్తే ఐదో వైన్ షాపు, రెండు వందల బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ పథకం అంటే ఇదేనా మేము అడుగుతా ఉన్నాం. వెంటనే చొరవతో ఎమ్మెల్యే గారు మరి కాలేజీల దగ్గర మెయిన్ రోడ్డు నివాస ప్రాంతాల్లో వైన్ షాప్ పెడుతున్నారంటే ఖచ్చితంగా మీరు చొరవ చొరవ చూపాలి. గతంలో కూడా ఇక్కడ మీరు వైన్ షాప్ పెడుతుంటే నివాస ప్రాంతాల్లో వద్దని వెంటనే ప్రకటించారు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు వెంటనే చొరవ చూపి ఇక్కడ వైన్ షాప్ను తొలగించాలని చెప్పేసి విద్యార్థులుగా, నివాస ప్రాంత ప్రజలుగా, సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ వైన్ షాప్ పెడితే ఖచ్చితంగా ధ్వంసం చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.